ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఉదయం శని కుంభరాశిలోకి ప్రవేశించడం జరిగింది. 2019 డిసెంబర్ 26వ తేదీ నాడు షష్ఠ గ్రహ కూటమి అనేటువంటి ఒక కూటమి ఏర్పడింది. ఆ కూటమి వల్ల మనకు కరోనా అనేటువంటిది చాలా తీవ్రంగా బాధించింది. సో దాని తర్వాత మనం 3 సంవత్సరాల పాటు విపరీతంగా కష్ట నష్టాలను ప్రపంచమంతా ఎదుర్కొంది. సో అలాంటి స్థితి నుండి ఈరోజు శని మళ్ళీ కుంభరాశి ప్రవేశం అనేటువంటిది జరిగింది. సో మరి కుంభరాశి ప్రవేశానికి సంబంధించి శని మార్పు వల్ల, అలాగే రేపు ఏప్రిల్ 23వ తేదీ నాడు గురువు మారుతా ఉన్నాడు. గురువు మేషరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. సో మరి ఈ రెండు మార్పుల కారణం చేత రాబోయేటువంటి సంవత్సరంన్నర మరియు 2.5 సంవత్సరాల పాటు మొత్తం 12 రాసుల వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో సింహరాశి జాతకులకు సంబంధించి మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదము. ఒకవేళ మాకు డేట్ ఆఫ్ బర్త్ టైము తెలియదండి అంటే మీ మొదటి అక్షరం పేరులోని మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే అనే అక్షరాలు కనుక ఉన్నట్లయితే మీది సింహరాశి జాతకంగా భావించాల్సి ఉంటుంది. సింహరాశి జాతకులకు ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 1, అవమానం 7. సో చాలా అనుకూలంగా ఉండబోతా ఉంది. సింహరాశి జాతకులకు విపరీత రాజయోగం అనేటువంటిది ప్రారంభమవుతూ ఉంది. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, న్యాయపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా, కుటుంబపరంగా, ఆర్థిక అసలు మీకు తిరుగులేని, మీరు సూపర్ స్టార్ జాతకం మీది మీకు తిరుగులేదు. సింహరాశి జాతకులకు ఒకే ఒక్క సమస్య ఏమిటంటే తల్లి తండ్రులు ఇద్దరిలో ఒకరికి ఆరోగ్య భంగములు అనేటువంటిది సింహరాశి జాతకంలో కనిపిస్తూ ఉంది. ఇది ఒక్కటే సమస్య, ఇంకా వేరే సమస్యలు ఏమీ లేవు, గుర్తుంచుకోండి. సింహరాశి వాళ్లకు ఎటువంటి సమస్యలు లేవు. ఒకే ఒక్క సమస్య తల్లి తండ్రి ఇద్దరిలో ఒకరికి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు అనేటువంటివి సింహరాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. మిగిలినటువంటి వ్యవహారాలన్నీ విజయం దిశగా ప్రయత్నిస్తారు. సూపర్ స్టార్ జాతకం మీది సింహరాశి వాళ్ళది. ఓకే, మరి వీరికి రెమెడీస్ ఏమిటి అనేటువంటి విషయాన్ని ఒకసారి గమనించినట్లయితే ముందుగా మేషరాశి కనుక తీసుకున్నట్లయితే మేషరాశి వారికి ఎలాంటి రెమెడీస్ అక్కర్లేదు, వృషభ రాశి వారికి అక్కర్లేదు, మిథున రాశి వారికి అక్కర్లేదు. కర్కాటక రాశి జాతకులకు సంబంధించి తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన పూజ చేయించడం ద్వారా శని పీడ తొలగిపోయే అవకాశం ఉంది. కన్యారాశి వారికి సంబంధించి సేమ్ తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ చేయించుకోవడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు. అలాగే కర్కాటకం, సింహం, కన్య అయిపోయింది. తులారాశి వారికి కూడా అవసరం లేదు. వృశ్చిక రాశి వారికి సంబంధించి శ్రీకాళహస్తిలో గురు దక్షిణామూర్తి వద్ద గురువారం నాడు గురు పూజ చేయించుకోవడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు. మా ధనుసు రాశి వారికి సంబంధించి అసలు పూజలే అవసరం లేదు. అలాగే మకర రాశి వారికి సంబంధించి గురు దక్షిణామూర్తి వద్ద సేమ్ చెప్పినట్టుగానే శ్రీకాళహస్తిలో గురు దక్షిణామూర్తి వద్ద పూజ చేయించడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు. కుంభరాశి జాతకులకు సంబంధించి తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన పూజ చేయించడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు. అలాగే మకరం కుంభరాశి జాతకానికి సంబంధించి తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ ద్వారా సమస్యల నుండి బయటపడతారు. చివరిగా మీనరాశి జాతకులకు సంబంధించి తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా, అలాగే నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండడం వల్ల చాలా వరకు సమస్యల నుండి బయటపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇవి ఓవరాల్గా ఈ సంవత్సరం ఈ రోజు నుండి శని మారుతున్న సందర్భంగా రాబోయే 2.5 సంవత్సరాల పాటు ఇదే జాతకం అందరిలో కంటిన్యూ అవుతుంది. అంటే 2023 జనవరి 16 నుండి 2.5 సంవత్సరాలు యాడ్ చేసుకోండి, అంటే 2025 జూలై వరకు ఈ జాతకాలు కంటిన్యూ అవుతాయి. వీటిలో ఎటువంటి మార్పు ఉండదు. 2.5 సంవత్సరాల పాటు శని ఉంటాడు కాబట్టి ఓవరాల్గా ఇవి ఈ సంవత్సరంలో ఉండేటువంటి రాశి ఫలాలు. ఓం నమో వెంకటేశాయ.